ఫోటో తీసుకోదుగా.
అదే ఉంచు, దగ్గరికి వెళ్ళి ఫోటో తీ, ఏమైంది?
అది వ్యవహారం.
Sri Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత పోకిరి కలికి జత ప్రదర్శనలో ఉన్నాయి. మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 18 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. Sri Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. తప్పుకోవాలి ఎదురుగా. రెండో రౌండ్ 400 అడుగుల దూరాన్ని 57 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. Sri Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. పోకిరి కలికి. Sri Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి. మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 30 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. దూరంగా ఉండాలి. ఆవుల వెంకటేశ్వర రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు ఆవుల ఎల్లారెడ్డి గారు బండను ఏర్పాటు చేశారు. ఆరుపల్ల విభాగంలో ఉన్నటువంటి బండ.
నాలుగో రౌండ్ 800 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 2 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి.
మోర్జంపాడు అన్న.
ఐదో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 36 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. ఆరో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 8 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. Shri Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి.
first జత స్టార్ట్ ఇప్పుడే అన్న.
కల్కి పోకిరి, తెల్లగిత్త కల్కి, దారగిత్త పోకిరి. ఏడో రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 42 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. అన్నా రావాలి, కొద్ది పక్క రావాలి బాబు, పక్క రండి. ఒకసారి మనుషులు చూసి ఆగుతాయి, వెనుకొచ్చేసేయాలి. రావాలి, పక్క రావాలి. అన్నా మీరు కూడా కొద్దిగా దూరంగా ఉండండి అన్నా, కొద్దిగా వెనుక్కునండి.
సీనియర్ ఫస్ట్ తారీఖు అన్న.
ఎనిమిదో రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 17 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గత సంవత్సరం రికార్డు 5120 అడుగుల 9 అంగుళములు ఆర్కే బుల్స్. తొమ్మిదో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 52 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఏమండి కొద్దిగా ఎడంగా ఉండాలండి.
10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 25 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. చర్నాకులను ఒక చేతితో ఉపయోగించుకోవాలి. ఏమంటే తప్పుకోవాలంటే ఎదురుగా కొద్ది దూరంగా ఉండాలండి. Shri Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శన ఇస్తున్నాయి. ముగ్గుబోయాల ఏకలవ్య సంఘం వారు ముగ్గుబోయాల అటువైపున. 11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 10 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏకలవ్య సంఘం వారు ముగ్గుబోయాల అటువైపున. 12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 47 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. గోపాలరావు గారు చూడు. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 20 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. కడదీయాలన్నా వెనక్కి రావాలి.
14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 17 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. రేపు ఉదయం నిర్వహించేటటువంటి న్యూ కేటగిరీ విభాగానికి ఈ రోజు సాయంకాలం 5 గంటలకు పేరు నమోదు చేసుకుని రాజేస్తారండి. న్యూ కేటగిరీ విభాగంలో పాల్గొనాల్సినటువంటి రైతు సోదరులు పేరు నమోదు చేసుకోవాలి 5 గంటలకు వచ్చి. 15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 51 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. కానీ వెనక్కి రావాలి. 16వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 24 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. చెన్నాకొలను ఒక చేతితో ఉపయోగించుకోవాలి. పక్క రావాలండి, దూరంగా ఉండాలి. 5 నిమిషములు ఉన్నది. 17వ రౌండ్ 3400 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 58 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గత సంవత్సర రికార్డు 5120 అడుగుల 9 అంగుళములు ఆర్కే బుల్స్ వారిది.
రెండో జత రెడీగా ఉండాలి. తమిడి అంజయ్య చౌదరి రెండో జత రెడీగా ఉండాలి కట్టడానికి.
18వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 37 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 4 నిమిషములు ఉన్నది. సమయం 4 నిమిషములు ఉన్నది.
రెండో జత పమిడి అంజయ్య చౌదరి పత్తిపాడు రెడీగా ఉండాలి మీ జత.
19వ రౌండ్ 3800 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 16 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు కేసానుపల్లి దాచేపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 3 నిమిషములు ఉన్నది. 20వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 12 నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు కేసానుపల్లి దాచేపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు కేసానుపల్లి దాచేపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రెండో జత రెడీగా ఉండాలి. పమిడి అంజయ్య చౌదరి గారు, పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు.
21వ రౌండ్ 2 నిమిషములు ఉన్నది. 21వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 51 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నెల్లూరు రామకోటయ్య గారు కేసానుపల్లి దాచేపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు కేసానుపల్లి దాచేపల్లి మండలం పల్నాడు జిల్లా. 22వ రౌండ్ 4400 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 31 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నెల్లూరి రామకోటయ్య గారు కేసానుపల్లి దాచేపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక చేతితో ఒక్క నిమిషము ఉన్నది.
23వ రౌండ్ 4600 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 6 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శన ఉన్న చెన్నాకొల్లు ఒక్క చేతితో, చెన్నాకొల్లు ఒక్క చేతితో ఉపయోగించుకోవాలి. 30 సెకండ్లు ఉన్నది. 24వ రౌండ్ 4800 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 45 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నెల్లూరు రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. సమయము పూర్తయినది. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము పోకిరి కర్కి జత లాగిన దూరము 4832 అడుగుల 3 అంగుళములు. 4832 అడుగుల 3 అంగుళముల దూరాన్ని లాగాయి.
ఛార్జింగ్ పెట్టేది, ఛార్జింగ్ పెట్టాలి.
ఛార్జింగ్ లేదా?
77 ఉంది.
ఉంది, ఇది హీట్ వచ్చింది మొన్న ఆగదు.
నేను కూడా తీయాలా?
అది వద్దులే, ఇది ఆడ పెడదాం ఇంకా.
ఏడా? ఎందుకు ఫోనా?
ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ రెండో జతతో కలుద్దాం.